అధికారంలో ఉన్నప్పుడే కదా మనం ఈ మా మీ ఓల్డ్ తాండూరుని మీరు న్యూ తాండూరు లాగా చేసుకునే అవకాశం వస్తుంది. ఎన్ని రోజులు ఓల్డ్ తాండూరు ఓల్డ్ తాండూరు అని అనుకుంటారు. ఈ వ్యవస్థ అంతా వెళ్ళేసి కొత్తగా దానికి ఏదైనా రూపురేఖలు మార్పులు రావాలంటే ఖచ్చితంగా ఎల్లప్పని మనం గెలిపించుకోవాలి గెలిపించుకోవాలి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. మనోహర్ అన్న గారు నిర్ణయించుకొని తనకు ఆలోచించి, యువకుడు ఆయన యువకుడు ఉన్నాడు అంటే ఏ పనైనా చేయాలని ఒక ఆసక్తి ఉంటుంది. అది మీరు ఇప్పుడు యూత్ అంటే ఏముంటుంది, ఇప్పుడు జనరేషన్లో యూత్కి చాలా ఇది ఉంటుంది. వాళ్ళు ఏదైనా చెయ్యాలి, మా గల్లీకి ఏదైనా చేయాలని ఆయనకి ఏదో ఉంటుంది, అవన్నీ చేస్తాడు. అవి ఏమేమి ఉన్న సమస్యలు చూస్తున్నాడు, చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టాడు పెరిగాడు కాబట్టి ఆయనకు అన్నీ తెలుసు, అవన్నీ చేస్తాడు. నమ్మిండ్రు, మీరు నమ్మినందుకు ఆయన కూడా ధైర్యంగా ముందుకు వచ్చిండు కాబట్టి ధైర్యంగా గెలిపించుకోండి. మీ ఈ పదిహేనో వార్డుని న్యూ తాండూరుగా మారుస్తారనేసి అనుకు నేను మాటిస్తున్నా. ఇన్ఛార్జిగా ఎల్లప్పని గెలిపించుకొని పోతానని నేను అన్ని మాటిస్తున్నాను. జై కాంగ్రెస్, జై మనోహర్ అన్న.